ఈనాటి విశిష్ట అతిథి డాక్టర్ are Ravichander గారిని గౌరవ సత్కారంతో సన్మానించవలసిందిగా పెద్దలను కోరుతున్నాము. ఆతిథ్య రంగంలో అతిథి దేవో భవ అనే మాటకు ప్రతిరూపం Nandana Group of Hotels అధినేత ఈనాటి విశిష్ట అతిథి డాక్టర్ are Ravichander గారిని గౌరవ సత్కారంతో సన్మానిస్తున్నారు వేదికని అలంకరించిన పెద్దలు. ఇక Nandana Group of Hotels అధినేత డాక్టర్ are Ravichandra గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదికని అలంకరించిన శ్రీ రాధాకృష్ణరాజు, శ్రీ గోపినాథ్ మన ఎంపీ గారు, మన బుద్ధప్రసాద్ గారు, ఆక్స్ఫోర్డ్ రమేష్ రాజు గారు మరియు మనోహర్ గారు, మన వారధి జగన్ బాబు గారు, కంటే అశోక్ గారు, రాజగోపాల్ నాయుడు గారు, మరి అందరూ మన మిత్రులు, అన్నదమ్ములందరికీ నమస్కారం. ఈ Telugu మన ఊపిరి. ఈ Telugu జాతిని ఈరోజు మనందరూ Telugu వాళ్ళంతా ఇక్కడ కలిసి ఈరోజు జరుపుకోవాలంటే మన రాధాకృష్ణరాజు. మన రాధాకృష్ణరాజు ప్రతి సంక్రాంతి, ఉగాది, దసరా మరియు దీపావళి అన్ని ఫెస్టివల్స్కి కార్యక్రమాలు నడిపి మన అందరినీ కల్పించి మన Telugu భాషని అభివృద్ధి చెందుతూ అన్నదమ్ములుగా కర్ణాటక, ఆంధ్ర అన్నదమ్ములుగా భావన కల్పించి మనల్ని అందరినీ కలిసి నడిపిస్తున్నారు మన రాధాకృష్ణరాజు గారు. వారు ఉన్నందువల్ల మన కర్ణాటకలో మన సమాజం, మన Telugu వాళ్ళకి ఒక గొప్పతనం మనకి. ఈరోజు మన బెంగళూరులో, కర్ణాటకలో, ఆంధ్ర కానీ తమిళనాడులో కానీ Telugu వాళ్ళు పెద్ద వ్యాపారవేత్తలుగా ఉన్నారు. ఆ Telugu వాడిగా ఉండి మేము చాలా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే మాది ఆంధ్ర శైలి రెస్టారెంట్స్, మన ఆంధ్ర స్టైల్ రెస్టారెంట్స్, మన ఆంధ్ర స్టైల్ రెస్టారెంట్స్కి అందరికీ మనం ప్రియమైన భోజనం మన ఆంధ్ర భోజనం. మన Telugu వాడిగా ఉన్నందుకు మాకు గౌరవపడుతున్నాం. మరియు మన గోపినాథ్ ఎంపీ గారు మనం మన ఆక్స్ఫోర్డ్ మెడికల్ కాలేజ్ నుంచి చూస్తూ వెళితే వాళ్ళ ఫోటోనే కనిపిస్తుంది మనకి. చెన్నై వరకు, కృష్ణగిరి డిస్టిక్ వరకు చూసుకుంటూ వెళ్తుంటాం. మనం Telugu వాళ్ళని మనం చాలా సంతోషం గౌరవపడుతున్నాం. మనోహర్ గురించి చెప్పారు, హోసూరు నిర్మాణానికి మన రాధాకృష్ణరాజు చెప్పారు. చక్కటిగా మీరు కల్పించి మన Telugu వాళ్ళుగా ఉండి మన హొసూరు ప్రాంతాన్ని అభివృద్ధి కల్పించి మన Telugu స్కూల్స్ అంతా అక్కడ ఉండి మేము ప్రతి సంవత్సరం మా రాజక్షత్రియ యూత్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మేము మా ట్రస్ట్ మెంబర్స్ అందరూ ప్రకాష్ రాజు, మోహన్ రాజు అందరూ కలిసి జనవరి 26th వాళ్ళకి ఒక కార్యక్రమం నడుపుతారు మన రాజు క్షత్రియాది. మేమంతా వెళ్ళి అక్కడ వాళ్ళతో కలిసి మేము ప్రోగ్రాం నడిపించేవాళ్ళం. మన రాజక్షత్రియ అండ్ Telugu వాళ్ళు చాలామంది ఆ రోజు కలిసేవాళ్ళు, మ్యాట్రిమోనీ ప్రోగ్రాం నడిపించేవాళ్ళు. మన రాధాకృష్ణరాజు ముఖ్య పాత్రధారు వాళ్ళు. అలాగే మన బంధం అందరూ మనం కలిసి ఉన్నాము. ఈరోజు కలిసి ఈ ఒక కార్యక్రమంకి అందరినీ Federation of Telugu Association of Maharashtra వాళ్ళు, జగన్ బాబు గారు వాళ్ళ టీం కలిసి రాధాకృష్ణరాజుతో కలిసి ఈరోజు జయప్రదంగా ఈ కార్యక్రమం నడిపించినందుకు ధన్యవాదములు. మరియు ఈరోజు నా జతకి మన రుక్మాందరాజు, సుబ్రహ్మణ్యరాజు, మా రంగస్వామి నాయుడు మరియు అరుణ్ శర్మ, అంబికా ఆనంద్, ఆశా జ్యోతి, బండి ఆదరణ ఆదినారాయణ రెడ్డి కనపడలేదు లేరా, ఉమామహేశ్వరరావు, సీతారామయ్య, అందరూ, కెఎస్ కృష్ణప్ప వాళ్ళ డాక్టర్ వచ్చి అందరినీ గుర్తించి ఎక్సలెన్స్ అవార్డ్స్ ఈరోజు ప్రదానం చేసినందుకు మన Telugu విజ్ఞాన సమితి మరియు మన మహారాష్ట్ర Telugu అసోసియేషన్కి నా ధన్యవాదములు. Thank you so much.
ధన్యవాదాలండి.
Federation of Telugu Associations of Maharashtra, అలాగే Telangana, Andhra Pradesh, Maharashtra Chamber of Commerce and Industry, Vaaradhi Community Culture Commerce Telugu భాషా సాంస్కృతిక కళావైభవం మరియు సమ్మేళనంలో Federation of Telugu Associations of Maharashtra అధ్యక్షులు శ్రీ గంజి జగన్ బాబు గారు, అలాగే ప్రధాన కార్యదర్శి కంటే అశోక్ గారు, Telugu విజ్ఞాన సమితి అధ్యక్షులైన డాక్టర్ ఏ రాధాకృష్ణరాజు గారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. మనకి వద్దండి, అలాగే సార్, వద్దండి, అలాగే, యా, స్పీచెస్ స్పీచెస్ అంటే నరసింహరాజు. అద్భుతంగా జరుగుతున్న పెద్దల యొక్క గౌరవ సత్కారానికి మరొక్కసారి మీరు కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతున్నాను. వారికి ఉన్న అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మీ అందరి కోసం ఈనాటి